U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఆయనను కట్టె పట్టుకొని నడిపించుకున్నా. నేను ఏ కూలో నాలో ఏ పనో చేసుకొని బతుకుతాం కదన్న, మా ఇల్లు నిలబడుతుంది.
ఇక్కడ మెయిన్గా వచ్చేటప్పటికి వీళ్ళ కష్టానికి వీళ్ళు ఎవరిని సహాయం అడిగినా కానీ వీళ్ళ సహాయం అందిన సహాయం వీళ్ళ ఇంటి రెంట్కి మాత్రం వెళ్ళిపోతుంది. అంటే ఏ విధంగా ఉందన్న పరిస్థితి అనేది ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాలి. అంటే మీరు మీకు ఏ సహాయం వచ్చినా అది మీ రెంట్కే అయిపోతుంది.
రెంట్ కట్టాల్సి వస్తుంది,
మరి ఫుడ్ కానీ అది కానీ ఎలా?
ఫుడ్కి కూడా తెచ్చుకోవాలి అందులో నుంచే. అట్లనే ఒక్కొక్కసారి ఏం లేకపోతే పాలు బ్రెడ్ తెచ్చి పెడతాను, ఏమన్నా ఉంటే తీసుకొచ్చి తినిపిస్తాను, లేకపోతే అదే ఇబ్బంది అవుతుంది. వచ్చిన అమౌంట్ రెంట్కి వెళ్ళిపోతుంది.
అదే మీకు పాప కూడా ఉన్నారని చెప్పని అంటున్నారు.
ఆ పాపను రిలేటివ్స్ హౌస్ లోనే పెట్టాను. పాప తట్టుకోవట్లేదు, వాళ్ళ ఫాదర్ తోనే ఎక్కువ అటాచ్మెంట్ ఉండేది, భయపడుతుంది. హాస్పిటల్ ఉన్నప్పటి నుంచి ఏంటవన్నీ డాడీకి అట్లా పెట్టించిండ్రు అని.
ఇప్పుడు ఏం చదువుతుందమ్మా పాప?
పాప సెవెంత్ క్లాస్ చదువుతుంది, సెయింట్ ఫిలోమినా స్కూల్లో. డాడీ ఇట్లా ఉండని వాళ్ళు అప్పుడు తెలిసిన వాళ్ళతోనే దాన్ని ఫ్రీ ఎడ్యుకేషన్ గానే ఇచ్చారు వాళ్ళు. ఇప్పుడు సెవెంత్ పాపది ముందు భవిష్యత్తు ఎట్లనో అర్థం అవ్వట్లే. ఆయన కొంచెం సర్జరీ అయి చేసుకొని మాకు ఒక ఇల్లు ఉంటే నేను ఏ పనైనా చేసుకున్న పాపని మా ఆయనని చూసుకుంటా, కొంచెం మమ్మల్ని నిలబెట్టమని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా
అన్న హెల్ప్ చేయండి అన్న నాకు.
ఖచ్చితంగా ఖచ్చితంగా అమ్మా. అయితే ఇటువంటి వారి పరిస్థితిని మనం ఎలా అంటే మనం రోజువారీలో ఉచితంగా చాలా అంటే చాలా దుబారా ఖర్చులు అనేవి కూడా చాలా చేస్తాం మనం. అటువంటి ఖర్చులు చేసేటప్పుడు ఒకసారి మనం ఇటువంటి వారి పరిస్థితి ఎట్లా ఉందో ఇలాంటి వాళ్ళకి మనం సహాయం చేస్తే మనకు కూడా ఒక మంచి ఇది జరుగుతుందని చెప్పని కూడా మనం కూడా ఆలోచిస్తే మంచిగా ఉంటుందని చెప్పని కూడా అనుకుంటున్నాం. అంతేకాకుండా మనం తినే ప్రతిదీ కూడా అంటే చాలా మంది ఫుడ్ వేస్ట్ అనేది చేస్తూ ఉంటారు, అదేవిధంగా డబ్బులు కూడా చాలా వరకు వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇట్లాంటివన్నీ చేయకుండా కొంచెం ఇటువంటి వారికి కూడా సహాయపడాలి. సహాయపడితే మీకు కూడా ఒక మంచి పుణ్యం కూడా దక్కుద్దని చెప్పని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈమె ఒక్కతే కష్టపడుతూ ఇప్పుడు వీళ్ళ రెంట్కి కానీ లేదంటే వీళ్ళ ఫుడ్కి కానీ ఈమె సంబంధించిన ప్రతిదీ కూడా ట్రీట్మెంట్కి కానీ చెకప్ కానీ ప్రతిదీ కూడా ఈమె చూసుకోవడం జరుగుతుంది. ఇటువంటి వారికి కూడా మనం ఎప్పుడు కూడా సహాయంగా మనం ఉండాలి. మనుషులందరూ మనం ఒకటే, మానవ సేవే మాధవ సేవ అని చెప్పని మనం ఊరికనే అనుకోం. మనం ఏదైతే నినాదం పెట్టుకుని మనం ఏ పనైనా చేస్తున్నామో అటు విధంగా ఆ విధంగానే మనం వీళ్ళకు కూడా సహకరించాలి. వీళ్ళనే కాదు ప్రతి ఒక్కరు కూడా మనం సహకరించే ఇదిలో స్థాయిలో కూడా మనం ఉండాలని చెప్పని కూడా కోరుకుంటున్నాను అనమాట. రైట్, తప్పకుండా అమ్మా మీకు మంచి జరుగుతుంది. మీరు అన్నట్టుగానే భాస్కర్ గారికి ఆ ట్రీట్మెంట్ కూడా జరుగుద్ది
ఆపరేషన్ తొందరగా చేపిస్తే ఆయనది బ్రెయిన్ మంచి ఇంకా సెట్ అయ్యి ఇంకా కొంచెం తొందరగా కోలుకుంటాడు.
ఖచ్చితంగా అమ్మ, ఖచ్చితంగా మనం ఎవరెవరి వరకు వెళ్ళాలి, లేదంటే ఈయనకి సంబంధించిన ఎవరి వరకు తీసుకెళ్లాలో ప్రతి ఒక్కరి దగ్గర కూడా తీసుకెళ్లే ప్రయత్నం మా వంతుగా మేము చేస్తాము. అదేవిధంగా ఈయనకి మంచిగా మళ్ళీ రికవరీ అయ్యే అయ్యి మీ కుటుంబాన్ని కూడా మళ్ళీ ఆయనే లీడ్ చేసేలాగా దేవుడు కూడా చూస్తాడని చెప్పని కూడా చెప్తున్నానమ్మా. మీరు చాలా అంటే చాలా ధైర్యంగా ఉండాలి మీరు. ఎందుకంటే ఇప్పటికీ కూడా మీరు ఎంత ధైర్యంగా ఉండి ఇలా ఉండి చూసుకుంటున్నారంటే చాలా గ్రేట్ అమ్మా మీరు ఇలా ఉండడం. ఇప్పుడున్న ఈ సమాజంలో కానీ ఈ సొసైటీలో కానీ మీలాంటి వాళ్ళు ఉండడం నిజంగా ఆయన అదృష్టం. అది నిజంగా ఆయన చేసుకున్న అదృష్టం, ఆయన చేసుకున్న పుణ్యం అదమ్మా.
ఆయన అట్లా చూసుకుంటాడు అన్న మమ్మల్ని.
అదే అమ్మా. ఇప్పుడు ఆయనకి వినిపించడం
వినిపిస్తుంది బై గాడ్ గ్రేస్. నాకు ఒకటి ఏంటంటే ఆయనకి వినికిడి శక్తి, కాన్షియన్స్ శక్తి ఉంది. దాని తగ్గట్టు నేను ఆయనకి ఫుడ్, మెడిసిన్స్ మెయింటైన్ చేస్తే ఇంకా మంచిగా అవుతాడు.
ఆయన మాట్లాడు పూర్తిగా మాట్లాడలేరు ఇప్పుడు.
మాట్లాడాడు అమ్మా అని ట్రై చేస్తుంటాడు అమ్మా తప్ప ఇంకేం రాదు. ఫిజియోథెరపీ ఏంటి ఇది థెరపీ చేపిస్తే వన్ ల్యాక్ అడుగుతున్నారు, వస్తుంది. ఎందుకంటే అతనికి తుమ్మినా దగ్గిన సౌండ్ వైబ్రేట్ బాగుంది, వోకల్.
ఓకే,
అది చేపిస్తే మటుకు వన్ ల్యాక్ ఖర్చు అవుతుంది, దానికి మాట వస్తుంది. కానీ ఎక్కడి నుంచి చేయించను నేను? ఫిజియోథెరపీ చేపిస్తే మూమెంట్ అవుతుంది, కానీ ఫిజియోథెరపీకి టెన్ ట్వంటీ థౌసండ్ అడుగుతుండ్రు. నాకు ఇంటి రెంట్ కట్టుకోనికే వెళ్తలేదు.
ఖచ్చితంగా అమ్మా. మేము ఏ స్థాయి వరకు తీసుకెళ్లాలో ఆ స్థాయి వరకు, ఎవరి వరకు చేర్చాలో వాళ్ళ వరకు కూడా చేస్తాము. ఆయనకు మంచి జరిగే విధంగా కూడా మేము కూడా మా వంతు సహాయంగా మేము కూడా సహాయపడతామని చెప్పని మీకు చెప్తున్నాను.
ప్రజలు అయితే కొందరు స్పందించి మాకు చా వాళ్ళకు తోచినంత హెల్ప్ చేసి బట్టికే ఇప్పుడు ఇట్లా ఇంత రెంట్ అన్న కట్టుకొని ఇట్లా ఉంటున్నాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా
కానీ ముందు ముందుకి అట్లనే కష్టం అవుతుంది కదా. ఆయనకు సర్జరీ అయిన ఆయన కోలుకుంటే మాకు ప్రభుత్వం నుంచి ఒక ఇల్లు ఇప్పిస్తే సీఎం సార్ వాళ్ళ దాకా కూడా కొంచెం మాకు నాకు ఇల్లు అవసరం. ఇప్పుడు ఈ రెంట్ కట్టకపోతే వాళ్ళు ప్రజలు హెల్ప్ చేయకపోతే రోడ్డు మీదనే చెట్టు కింద పెట్టుకొని ఉండాల్సి వస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఒక ఇల్లు ఇస్తే మాది మేము బతుకుతామన్న.
ఖచ్చితంగా. ఫస్ట్గా ఆయన ట్రీట్మెంట్కి సంబంధించి కానీ, లేదంటే మీరు అనుకున్నట్టుగా, ఎందుకనంటే ఇంత పెద్ద మనిషిని పట్టుకుని మీరు పైకి కిందకి పైకి కిందకి నెల నెల ఇల్లు తిప్పి ఇట్లా రెంట్కి ఉండడం అనేది చాలా అంటే చాలా కష్టం. మీరు ఒక్కలే ఆయన్ని ఇట్లా చూసుకోవడం అనేది కూడా మీ మీ వంతు కూడా చాలా అంటే చాలా కష్టం అవుతుంది. కానీ మీరు చాలా ధైర్యంగా ఉండి చాలా ఆయనకి నిజంగా ఆయనకి చాలా ధైర్యం మీరు ఇస్తూ మీరు ధైర్యంగా ఉంటూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దేవుడు చూస్తాడమ్మా, మీకు మంచి జరుగుద్దని చెప్పని కూడా చెప్తున్నాను.
ఎప్పటికి జన్మంతా రుణపడి ఉంటాం అన్న.
లేదు లేదు ఆ మాట తప్పమ్మా, లేదు మీరు తమ్ముడు అన్నారు కాబట్టి చెప్తాను.
ఎందుకంటే నాకు ఎవరు అన్నా తమ్ముళ్ళు ఎవరు లేరు.
నేను ఒక తమ్ముడుగానే మీకు నేను సహాయంగా ఉన్నాను. నా వంతు సహాయంగా నేను ఏం చేయాలనేది నేను చేస్తాను.
ధైర్యంగా ఉండండి భాస్కర్ గారు, ధైర్యంగా ఉండాలి మీరు, సరేనా? ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా. మళ్ళీ మీరు మళ్ళీ రావాలి, మీ బాడీ మీరు తెచ్చుకోవాలి మళ్ళీ.
అంత కాకుండా లేచి కూర్చున్నారు చాలా. ఆపరేషన్ చేయించమని అడుగుతున్నారు ఎవరు వచ్చినా.
అదే ఆపరేషన్ గురించి అర్థమవుతుంది కదమ్మా.
నమస్తే అందరికీ నమస్తే. నా పేరు సంధ్యారాణి. మా వారు భాస్కర్ జిమ్ ట్రైనర్. ఈయన ఒకప్పుడు విఐపి ట్రైనర్ ఉండే, ఇప్పుడు ఈయనకి క్రియాటమీ బ్రెయిన్ సర్జరీ జరిగింది. ఈయన ఆపరేషన్ కోసం నేను చాలా మంది దగ్గరికి తిరుగుతున్నాను, పొలిటీషియన్స్ దగ్గరికి, అందరి దగ్గరికి. కానీ ఈయన కొందరికి ట్రైనింగ్ ఇచ్చారు, చాలా మంది పెద్దవాళ్ళకి ఇచ్చారు. రామ్ పోతినేని సార్కి కూడా కొద్ది రోజులు ఇచ్చారు. తర్వాత ఆ Kalyana Vaibhogam serial hero Sunny sir, Bigg Boss winner sir కి కూడా ఇచ్చారు. ఆ తర్వాత కామినేని హాస్పిటల్ ఓనర్ కి కూడా ఇచ్చిండ్రు. వైఎస్ఆర్ జగన్ ఫ్యామిలీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు కదా, రాహుల్ సార్ వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చారు. ఇంకా చాలా పెద్ద పెద్ద వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు కొంత కొంత సహాయం చేసిండ్రు. కానీ సెలబ్రిటీ సార్స్ కి కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మీ దాకా ఒక దీనురాలు అభ్యర్థిని నాకు నా పసుపు కుంకాలు నిలబెట్టమని కోరుకుంటున్నాను. మా ఆయనకి సర్జరీకి చేయించండి, మాకు ఉండనీకి నీడ కూడా లేదు. గవర్నమెంట్ నుంచి మాకు ఇల్లు ఇప్పేయమని కోరుకుంటున్నాను సార్. పవన్ కళ్యాణ్ సార్ గారు, జనసేన మీది అంతా న్యూస్ వింటున్నాము, చూస్తున్నాము. మీరంటే మా వారికి చాలా అభిమానం. చిన్నప్పటి నుంచి మీ ఫ్యాన్ అయినా మీ దగ్గరికి, మీ ఇంటి దగ్గర దాకా కూడా వచ్చి మీ ఫ్యాన్ ఫాలోయింగ్స్ దాంట్లో చిన్నప్పటి నుంచి ఉన్నారు, మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు. ఎందుకంటే ఈయన కూడా ఒక మీ తమ్ముడు సినిమా చూసి ఈయన ఇన్స్పిరేషన్ గా తీసుకొని జిమ్ ట్రైనర్ గా అయ్యిండి. ఈయన వాళ్ళ అన్నయ్య ఎక్స్పైర్ అయినాక ఆ బాధ్యత మొత్తం ఈయన స్వీకరించారు. మీ మూవీ తర్వాత మోటివేషన్ అయ్యారు. ఇప్పుడు మీరు ఎంతో మందికి ఎంతో సహాయం చేస్తున్నారు. ఈ చెల్లెలకి కూడా సహాయం చేయండి, నా పసుపు కుంకాలు నిలబెట్టమని అర్థిస్తున్నాను సార్ మీకు. దయచేసి పవన్ కళ్యాణ్ సార్, మీరు మా అభ్యర్థన విని నాకేమైనా సహాయం చేయండి సార్. ఉండనీకి ఇల్లు లేదు, మాకు ఒక చిన్న పాప ఉంది. మా ఆయన పెరాలసిస్ వచ్చి పడిపోయి ఉన్నాడు. ఆయనను పట్టుకొని తిరుగుతున్నాను సార్. నేను చాలా కష్టాల్లో ఉన్నాము. దయచేసి మాకు సహాయం చేయమని అభ్యర్థిస్తున్నాను సార్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.